నేను ప్రశ్నిస్తానని పార్టీ పెట్టాడు. ఇవాళ ప్రశ్నిస్తున్నటువంటి మాపై కేసులు పెట్టిస్తున్నాడు. తను ప్రశ్నించకపోగా ప్రశ్నిస్తున్నటువంటి మాపై కేసులు పెట్టిస్తున్నాడు. ఏమన్నా మాట్లాడితే నేను ముఖ్యమంత్రిని కాదు అంటాడు. అయ్యా, నువ్వు ముఖ్యమంత్రివి కానప్పుడు, వ్యవస్థల్లో జరిగేటటువంటి తప్పిదాలని మాట్లాడలేనప్పుడు, చంద్రబాబు నాయుడు గారి అవినీతి భాగోతం చిట్టా మీకు తెలిసి మీరు అనేక సభల్లో మాట్లాడింది వాస్తవమైనప్పుడు, మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల యొక్క ఒత్తిడితో ఈ కేసులన్నీ నీరు గారిపోతా ఉంటే ఎప్పుడు ప్రశ్నిస్తావు? రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు అన్యాయం జరిగితే ప్రశ్నించలేవు. నేను ముఖ్యమంత్రిని కాదని ఒకసారి అంటావు, నేను హోంమంత్రిని కాదని ఒకసారి అంటావు. మరి ఏమీ కానప్పుడు నీ ఫోటోలు ఎందుకు ప్రభుత్వ భవనాలలో? నువ్వేమి చేయలేనప్పుడు నీ పర్యటనలు ఎందుకు? దానికి హెలికాప్టర్లు ఎందుకు? దానికి ఖర్చు ఎందుకు? నీ వల్ల ఉపయోగం లేనప్పుడు, నీ వల్ల దమ్మిడి ఆదాయం లేనప్పుడు, నువ్వు ఏ వ్యవహారంలో మాట్లాడలేనప్పుడు, నువ్వు ఎవరిని ప్రశ్నించలేనప్పుడు ప్రశ్నిస్తానని పెట్టినటువంటి పార్టీ ఎందుకు? ఇంత దుర్మార్గం చేస్తూ, ఇంత అవినీతికి పాల్పడుతూ, కాగ్ లాంటి వ్యవస్థలు తప్పుపట్టినటువంటి కేసుల్ని నీరుగారుస్తుంటే మాట్లాడవా? మాట్లాడాల్సినటువంటి బాధ్యత లేదా? చంద్రబాబు నాయుడు గారి మీద కేసులన్నీ ఎత్తివేస్తుంటే, ఎవరైతే అధికారులు గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తప్పులు చేశారని వారిపై చర్యలు తీసుకున్నారో అదే అధికారులు తీసుకొచ్చుకొని వాళ్ళ ప్రభుత్వంలో పని చేయించుకుంటూ ఉంటే మాట్లాడలేనటువంటి మీరు ఈ రాష్ట్రానికి డిప్యూటీ ముఖ్యమంత్రిగా